గుగ్గిళ్ళు ఉడికించిన నీళ్లు పడేయకుండా నేనైతే ఇలా రసం పెడుతూ ఉంటాను. ఈ రసం కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ముందుగా గుగ్గిళ్ళు నీళ్ళలో సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొద్దిగా పసుపు, రుచికి తగ్గ కారం, ఉప్పు, చిన్న ముక్క బెల్లం, టమాటా వేసి 10-15 నిమిషాలు మరిగించి దించాక మీ రుచికి తగ్గ నిమ్మరసంని వేసి కలుపుకోండి. ఇప్పుడు పోపు కోసం నూనె వేడయ్యాక పోపు దినుసులు వేసి ఇవి వేగాక ఉల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ వేసి ఇవి వేగాక ఈ పోపుని రసంలోకి వేసి చక్కగా కలుపుకోండి. ఈ చల్లటి వాతావరణంలో వేడి వేడి అన్నంలో ఈ అల్లం టమాటా రసం నిండుగా వేసుకొని పక్కనే కొన్ని చిప్స్ నంచుకొని తింటే ఆహా, ఇంతకన్నా కంఫర్ట్ ఫుడ్ ఏముంటుంది అని అనిపిస్తుంది కదా. నిజంగా ఈ రసం వాసన టేస్ట్కి అన్నం కన్నా రసమే ఎక్కువగా తాగేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. మరి ఇది ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా చింతపండుని నానబెట్టుకోవాలి. 2 టమాటాల్ని మెత్తగా గ్రైండ్ చేసి పెద్ద గిన్నెలోకి వేసుకోండి. ఇందులోనే నానబెట్టిన చింతపండు రసం, 2 పెద్ద గ్లాసుల నీళ్లు, రుచికి తగ్గ ఉప్పు, కొద్దిగా పసుపు, రుచికి తగ్గ కారం, చిన్న బెల్లం ముక్క, కరివేపాకు వేసి బాగా మరగనివ్వండి. 7-8 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచ్ అల్లం ముక్కని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. పోపు కోసం తగినంత ఆయిల్, పోపు దినుసులు వేసి వేగాక దంచిన అల్లం వెల్లుల్లిని వేసి కాస్త వేగాక ఉల్లిపాయలు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి వేగాక మరిగించిన చారుని వేసి ఇంకో 2 నిమిషాలు మరిగించి కొత్తిమీరని వేసి దించేయండి. ఈరోజు వీడియోలో మనం రెగ్యులర్గా చేసుకునే చింతపండు రసం, టమాటా రసం కాకుండా నిమ్మకాయ రసం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ. మరి ఈ రసం చేసుకోవటానికి నేను ఈ చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ కందిపప్పును తీసుకొని 5 విజిల్స్ వరకు ఉడికించి తర్వాత మెత్తగా మ్యాష్ చేసుకున్నాను. ఇందులో పెద్ద గ్లాస్తో 1.5 గ్లాస్ వాటర్, 2 ఇంచుల అల్లం తరుగు, చిన్న టమాటా ఒకటి, 3 పచ్చిమిరపకాయ చీలికలు, 5-6 పుదీనా ఆకులు, ఒక రెబ్బ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, రుచికి తగ్గ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, చిన్న ముక్క బెల్లం వేసి బాగా మరగనివ్వాలి. పచ్చిమిరపకాయ మెత్తగా అయిపోవాలి. తర్వాత దీన్ని ఇంకో గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి ఒక నిమ్మకాయ రసంని వేసుకోవాలి. మీ రుచికి తగ్గ పులుపుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. పోపు కోసం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిరపకాయ, కరివేపాకు, 3 చిటికెళ్ళ ఇంగువ వేసి బాగా ఫ్రై చేసుకొని రసంలోకి వేసి మిక్స్ చేసుకోవాలి. ఎన్ని రకాల వంటలతో భోంచేసినా 2 ముద్దలు రసంతో తింటే ఆ తృప్తే వేరు కదా. ఈ రోజు వీడియోలో ఎటువంటి రసం పొడి వేయకుండా సింపుల్ గా జస్ట్ 10 మినిట్స్ లో చేసుకుని రసం రెసిపీని షేర్ చేస్తున్నాను. తింటున్న ప్రతి ముద్ద చాలా తృప్తిగా ఉంటుంది. ఈ రసం చేసుకోవటానికి గ్లాసుడు నీళ్లు, టమాటా ముక్కలు, కొద్దిగా చింతపండు వేసి టమాటాని చింతపండుని బాగా చేత్తో పిసికి పిప్పుని తీసేయాలి. ఇందులోనే ఇంకో గ్లాసున్నర నీళ్ళని వేసి పక్కన పెట్టుకోండి. తర్వాత మిరియాలు, జీలకర్ర, వాము, వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు పోపుకి సరిపడా ఆయిల్ని వేసి ఆవాలు, మెంతులు, దంచుకున్న వెల్లుల్లి వేసి కాస్త ఫ్రై అయ్యాక ఎండుమిరపకాయ, కరివేపాకు, ఉల్లిపాయలు వేసి ఇవి ఫ్రై అయ్యాక టమాటా రసంలో వేసుకోవాలి. రుచికి తగ్గ ఉప్పు, కారం, కొద్దిగా పసుపు, బెల్లం, కరివేపాకు వేసి ఇలా బాగా మరగనివ్వాలి. తర్వాత కొత్తిమీరని వేసి దించేయండి.